ఐదారు రోజులుగా Google Center మేమే తెచ్చాం మేమే తెచ్చాము, లోకేష్ కానీ లేకుంటే చంద్రబాబు నాయుడు కానీ ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రచారం గట్టిగా చేస్తున్నారు. విశాఖకి Google Center మేమే తీసుకొచ్చామని చెప్పుకుంటున్నారు. కాకపోతే ఈరోజు జగన్ ప్రెస్ మీట్ పెట్టి Google Center తెచ్చింది చంద్రబాబు నాయుడు కాదు, మా హయాంలో వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో మేమైతే అదానితోటి డేటా సెంటర్ ఒప్పందం చేసుకున్నాం. దానిలో భాగంగానే అదాని లేకుంటే అదాని అలానే గూగుల్ ఇద్దరు కంబైండింగ్ అయితే ఆ టైంలోనే ఒప్పందాలు జరిగినాయి అని అయితే చెప్పుకొచ్చారు. అదాని గారే ఇప్పుడు జరగబోయే Google Center కూడా ఆ రోజున రెండు వేల ఇరవై మూడులోనే దానికి శంకుస్థాపన కూడా చేశామని అయితే చెప్పుకొచ్చారు. అలానే అదాని పేరును దాచిపెట్టి ఈరోజు Google Center మేము తీసుకొచ్చామని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పుకుంటున్నారో అవతల వాళ్ళ క్రెడిట్ని దోచేసుకుంటున్నాడు, లేకుంటే అవతల వాళ్ళ క్రెడిట్ని తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది Google Center తీసుకొచ్చింది వైసీపీ గవర్నమెంట్ అని అయితే జగన్ గారు అయితే కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారండి. మరి దీనిపైన అయితే ఇంకా చర్చ గట్టిగా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే గత వారంగా గత వారంగా గట్టిగా ప్రతి సోషల్ మీడియాలో ప్రతి దాంట్లో ఎక్కువగా నడుస్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడే Google Center తీసుకొచ్చారు, ఇంకా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుపోతుందని ఏదైతే లోకేష్ గారు గట్టిగా చెప్పుకుంటూ వస్తున్నారో పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరూ కానీ ఈరోజు చూసుకుంటే అంతా తుస్సుమనిపించేలాగైతే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. దీనిపైన అయితే సమాధానం మళ్ళీ కౌంటర్ ఇస్తారు, చూద్దాం ఏం జరుగుతుందో. కౌంటర్ ఇవ్వలేదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే Google Center వచ్చినట్టయితే మనమైతే మనమైతే భావించాల్సి ఉంటుంది. మరి చూద్దాం నిజ నిజాలు ఎలా బయటకు వస్తాయో. ప్రస్తుతానికైతే ఏదైతే Google Center ఉందో ఈ Google Center నిర్మించబోయేది కూడా అదాని వాళ్ళేనంట. ఏదైతే గూగుల్ సంబంధించిన కన్స్ట్రక్షన్ కానీ అదంతా సంబంధించి ఏర్పాట్లన్నీ చేయడం అనేది గూగుల్ మొత్తం అదాని కంపెనీలే చేస్తాయి అంటే మరి అలాంటప్పుడు Google Centerకి అదానికి చాలా లింక్ ఉందని అయితే అదాని సంబంధించి అదాని డేటా సెంటర్ కూడా అక్కడ ఉంది. మీరు చూసుకుంటే అదానికి సంబంధించి డేటా సెంటర్లు కూడా అక్కడ ఉన్నాయి. దానిలో భాగంగానే గూగుల్ కూడా వస్తుందని అయితే మాట్లాడుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. దీనికి రెండు వేల ఇరవై మూడులోనే శంకుస్థాపన చేసాం, రెండు వేల ఇరవై రెండులోనే అదాని డేటా సెంటర్ అయితే తీసుకొచ్చామని అయితే మాట్లాడుకొచ్చారు. అలానే సబ్సీ సబ్సీ ఏదైతే కేబుల్స్ ఉంటాయో అవి అప్పుడు అవి వాటిని కూడా అప్పుడే మేము శంకుస్థాపన చేసుకొచ్చామని అయితే మాట్లాడుకొచ్చారు జగన్. ఇప్పుడు దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది అసలు ఇది తీసుకొచ్చిందే అంటే ఇప్పటికీ అప్రూవల్ అయిందని తెలిసిందే కానీ కానీ దీని ముందు అప్రోచ్ అయింది, దీని ముందే శంకుస్థాపన చేసింది అదాని కంపెనీ ముందే చేసింది కాబట్టి Google Center ఖాతా అనేది జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్తుందని అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. మరి దీనిపైన టీడీపీ ఎలా కౌంటర్ ఇస్తుందో చూద్దాం. ఎందుకంటే గత నాలుగైదు రోజుల నుంచి ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా సరే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ Google Center వచ్చింది, వైజాగ్ రూపురేఖలు మారిపోతాయి, వైజాగ్ ప్రపంచ స్థాయి ఒక సిటీగా మారిపోతుందని అయితే గట్టిగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. సుందర్ పిచాయ్ గారు మాట్లాడడం చూసాం, దాన్ని కూడా ట్యాగ్ చేసి ఎక్కువగా మాట్లాడడం చూసాం. పదిహేను వేల ట్రిలియన్ మిలి ట్రిలియన్ డాలర్లు అయితే రాబోతున్నాయని అయితే చెప్పుకొచ్చారు సుందర్ పిచాయ్ గారు. ఎందుకంటే ఇప్పటి వరకు అమెరికా బయట ఇంత పెద్ద మొత్తంలో మేము ఎక్కడ ఇన్వెస్ట్ చేయలేదని అయితే చెప్పుకొచ్చారు. కాబట్టి దాన్ని హైలైట్ చేసి టీడీపీ ఏదైతే చెప్పుకుంటుందో ప్రచారం చేస్తుందో చంద్రబాబు నాయుడు గారికి విజన్ ఉంది, ఆ విజన్ వల్లనే లేకుంటే చంద్రబాబు నాయుడు గారు చూసే ఈ Google Center వస్తుందని అయితే మాట్లాడుకొచ్చారండి. మరి చూద్దాం, మరి దీనిపైన అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కొట్టిపారేశారు. అసలు గూగుల్ రావడానికి కారణం మే వైసీపీ గవర్నమెంట్ తప్ప జగన్ చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు గారు పక్క వాళ్ళ అభివృద్ధిని తన ఖాతాలో వేసుకునే తత్వం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. మళ్ళీ ఇంకొకసారి అదే పని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అయితే చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. మరి చూద్దాం మరి ఏం జరుగుతుందో, దీనిపైన కౌంటర్ ఎలా ఇస్తారు టీడీపీ జనసేన, మరి చూద్దాం మరి.